పేరు నాగరాజు, మాది Gangotri Nutrients and Fertilizers company. మీకు పోయిన వారం మేము గంగోత్రి కంపెనీది డీవైరస్ మీకు డెమో చేయించాం కదా.
అవునండి,
డెమో చేయించి ఈ రోజుకు వారం రోజులు అవుతుంది.
అవునండి.
దాని రిజల్ట్ ఏముంది, మీకు ఏమనిపించింది, కొమ్మకుళ్ళకి ఎట్లా ఉంది ఏందనేది ఒకసారి మీరు తెలియజేయండి.
మాది మంగయ్య బంజారా, చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
గట్టి మాట.
డెమో ఇచ్చినప్పుడు కొమ్మకులుడు ఉందండి, వైరస్ వస్తుంది, గుబ్బ గుబ్బ వస్తుంది, కంట్రోల్ చేసింది,
మీకు ఎట్లా అనిపించింది? చేను ఎట్లా అనిపించింది?
పర్వాలేదండి.
కొమ్మకుళ్ళు ఎట్లా కంట్రోల్ అయిందా పూర్తిగా?
తగ్గింది.
ఈ రోజు కొట్టిన రోజులు అవుతుందండి?
ఏడు రోజులండి.
ఏడు రోజులు అవుతుంది. ఇది కొట్టిన కాడి నుంచి ఇప్పటికి మీరు ఏం గమనించారు? మీ చేలో పూత కానీ ఎక్కువ రావడం కానీ, పిందె తయారవడం కానీ అన్ని విధాలా పనిచేసింది.
అవునండి, కొంచెం పర్వాలేదు, అన్ని ఇదిలా పనిచేసింది, మంచిగా పర్వాలేదు.
పూత రాలకుండా ఉండటం, పండు పూత తక్కువగా అవ్వటం, ఇంకా వేరే ఏమైనా ఇది కొట్టిన తర్వాత మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అనిపించినాయి తోటకి?
బా
ఏమైనా?
ఏమి ఏమి బాగానే ఉంది ఇప్పుడు, కానీ బాగుంది.
ఏమీ లేదు. ఇది కొట్టే ఇది కొట్టే ముందు ఇట్లా ఉంది, కొట్టిన తర్వాత ఇట్లా వచ్చింది అనమాట.
ఇట్లా ఉంది,
దీనికి కొమ్మగుళ్ళు కొట్టడం తర్వాత ఓకే అట్లా ఉంది.
అంతకుముందు ఇట్లా ఉంది,
కొట్టడం పూర్తయిన తర్వాత మంచిగా లేతగా వచ్చింది అనమాట, తగ్గింది.
మంచిగా లైట్గా తగ్గింది. లేదు అప్పుడు అంతలాగా లేదు, అప్పుడు ఇప్పుడు లేదు, తగ్గింది, కంట్రోల్.
ఈ విధంగా వచ్చి కంట్రోల్ అయిపోయింది.